అందరికీ నమస్కారం. ఇక్కడ మీరు ప్రస్తుతం చూస్తున్నది Singapore లోని Sea aquarium.
ఇది ఇది కూడా ఫిష్ అనండి, కాకపోతే పాములాగా ఉంది. ఇవన్నీ కూడా అగో అక్కడ లోపలికి పోతున్నాయి చూడండి.
ఇది ప్రపంచంలోనే అతిపెద్ద అక్వేరియం.
కిరణ్, సంధ్య ఎక్కడ ఉంది? సంధ్య ఫోన్ చేస్తా ఉంది, నాకేం కలుస్తలేదు.
మామూలుగా అక్వేరియం అంటే బయట ఆర్టిఫిషియల్గా కడతారు, టెంపరీగా అరేంజ్ చేస్తారంటే ఇట్లా బయట. కానీ ఈ Singapore లో ఉన్న అక్వేరియం దీని ప్రత్యేకత ఏంటంటే ఒరిజినల్గా సముద్రంలోనే ఒక
అగో పాము లాగా ఉందండి ఇది కూడా ఫిష్. అక్కడ కనిపించిందా? అగో
చివరి భాగాన తీసుకొని ఆ సముద్రంలో ఒరిజినల్ సముద్రంలోనే మొత్తం గ్లాసెస్ పెట్టి అరేంజ్ చేసినారు.
అగో పాము లాగుంది ఫిష్. చేప ఇగో ఇది విమానం చేప ఇది. అగో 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 విమానం ఉన్నట్టే ఉన్నాయి.
అంటే నిజంగా కూడా సముద్రం ఎలా ఉంటుంది, సముద్రం అడుగున ఎలా ఉంటుంది అనేది ఇక్కడ మనం చూడొచ్చు.
ఇగో చూడండి, ఓ మన పైకి వస్తున్నట్టే ఉన్నాయి. అబ్బో రాకండి రాకండి, మా పైకి రాకండి,
ఇది ప్రపంచంలోనే ప్రసిద్ధిగాంచిన అక్వేరియం, చాలా పెద్ద అక్వేరియం
మమ్మల్ని మీద అటాక్ చేసినట్టే వస్తున్నాయి. అగో అది చూడండి, దాని ముందరేమో పట్టుకున్నది అది.
ఇది. కాబట్టి మీ అందరికీ చూపించాలనే ఉద్దేశంతో ఈ వీడియో చేస్తే అయితే ఈ దీని సిరీస్ లాగా ఉన్నాయి.
చెప్తా బెస్ట్ ఫోటో తీస్తుంది అమ్మ, మస్తుగా వస్తుంది లైటింగ్.
ఇది ఈ అక్వేరియం చాలా పెద్దది కాబట్టి ఒకే వీడియో ఒకే దాంట్లో రాదు.
ఇంతకు ముందు కంటే లైటింగ్ బాగుంది. ఇప్పుడు మళ్ళీ పోయిరా ఉల్టా?
కాబట్టి కొంచెం దాదాపు ఒక 5-6 రోజులు,
ఇప్పుడు పెట్టుకో ట్యాబ్ పెట్టుకో, అన్నీ పెట్టుకో.
ఒక 10 వీడియోస్ దాకా అయితే ఈ మొత్తం అక్వేరియం నేను తీశాను.
ట్యాబ్ కొద్దిగా వెనక్కి పెట్టుకోవాలి అట్లా. ఎస్, అది పద్ధతి.
ఒక్కొక్క రకమైన చేపలు ఒక బాక్స్ లాంటిది అరేంజ్ చేసి దాంట్లో పెట్టారు.
పోజు పెట్టు.
అవి వాటిని అన్నిటినీ కవర్ చేశాను Singapore వెళ్ళినప్పుడు. వాటిని అన్నిటి కూడా మీకు చూపించాలనే ఉద్దేశంతో రోజుకు ఒక వీడియో సుమారు ఒక 10 రోజుల పాటు పడుతుంది ఇది.
ఓకే, నన్ను అమ్మ మరి నేను ఇంతవరకు ఫోటో దిగలేదు.
ఇవన్నీ మీకు సముద్రంలో ఉన్న చేపలు ఒరిజినల్గా చూపించాలంటే. కాబట్టి దయచేసి అందరూ చూసి, ఇంకొక ముఖ్య విషయం ఏంటంటే మీరు నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని చూసిన ప్రతి వీడియో పైన లైక్
ఇగో అందరికీ నాకు ఇదంతా Singapore సీ అక్వేరియంలో ఉన్నాయి ఇవన్నీ. అగో ఇవి ఫిష్ లాగా ఉన్నాయండి. ఇగో చూడు అన్నీ బయటికి.
బటన్ ప్రెస్ చేయవలసిందిగా
లోపలికి పోయా.
మనవి చేస్తున్నాను. Thank you, thank you so much. Thank you.
So many.